Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి సగ్గుబియ్యం పాయసం అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. మన ఒంట్లో వేడేదైనా ఉంటే పోతుందండి ఈ సగ్గుబియ్యం పాయసం తినేస్తే. దీనికోసం అయితే హాఫ్ కప్ వరకు ఇలా సగ్గుబియ్యాన్ని తీసేసుకొని ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. ఇలా సగ్గుబియ్యం వేసుకున్న తర్వాత ఒక 2-3 సార్లు బాగా వాష్ చేసేసుకోవాలండి. ఇలా అయితే మనం బాగా వాష్ చేసేసుకోండి. ఇప్పుడు ఇలా మనం సగ్గుబియ్యాన్ని వాష్ చేసుకున్న తర్వాత 2 కప్పుల వరకు వాటర్ని వేసేసుకోండి. హాఫ్ కప్పు సగ్గుబియ్యానికి 2 కప్పుల వరకు వాటర్ని వేసేసుకొని 3 గంటల పాటు పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత ఇలా నెయ్యిని కరిగించుకోండి. ఇప్పుడు ఇందులోనే సన్నగా చాప్ చేసుకున్న బాదం అలాగే ఎండు ద్రాక్షను అయితే వేసేసుకోవాలండి. ఒక 5-6 బాదం అలాగే ఒక 10 వరకు ఎండు ద్రాక్షను తీసేసుకొని ఇవి మంచిగా వేయించుకోండి. మంచి కలర్ వచ్చేంత వరకు ఈ మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే బాగా వేయించుకోవాలి. ఇవి మంచి కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు వీటిని పక్కకు తీసేసుకోండి. ఇలా డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నాం కదా, ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ని ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా సగ్గు బియ్యాన్ని మనం ఉడికించుకోవాలండి. ఇంకొక గిన్నెలోకి అయితే ఈ నానబెట్టుకున్న సగ్గు బియ్యాన్ని అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక గ్లాస్ వరకు అయితే, ఒక చిన్న టీ గ్లాస్ వరకు అయితే వాటర్ని వేసేసుకోండి. ఇలా వాటర్ వేసేసుకొని మనం సగ్గు బియ్యాన్ని ఉడికించుకోవాలి. అది ఉడికేలోపు ఇప్పుడు పక్కకి మనం డ్రై ఫ్రూట్స్ వేయించుకున్న ప్యాన్లోకి ఒక కప్పు వరకు బెల్లాన్ని తీసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు వరకు వాటర్ని కూడా వేసేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మనం బెల్లాన్ని కరిగించుకోవాలండి. పాకమేమీ రానవసరం లేదు, జస్ట్ బెల్లం అనేది కరిగితే సరిపోతుంది. ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో మనం బెల్లాన్ని అయితే కరిగించుకోండి. ఇలా బెల్లం కరిగేలోపు మనకి సగ్గుబియ్యం అనేది సాఫ్ట్గా కుక్ అయిపోతాయి. చూడండి, మనకి బెల్లం అయితే కరిగిపోయింది కదా. ఇలా కరిగించుకున్న బెల్లాన్ని ఇప్పుడు మనం సగ్గుబియ్యంలోకి అయితే వేసేసుకోవాలండి. మనకి సగ్గుబియ్యం కూడా ఆల్మోస్ట్ అయితే కుక్ అయిపోయాయి. చూడండి, మనకి ఇలా ముట్టుకుంటే సాఫ్ట్గా అయినట్టు అనిపిస్తే సగ్గుబియ్యం అనేది కంప్లీట్గా కుక్ అయిపోయినట్టు. మీకు ఒకవేళ సగ్గుబియ్యం నానబెట్టే టైం లేకపోతే ఇంకొక టీ గ్లాస్ ఎక్కువ వాటర్ వేసేసుకొని మనం ఎక్కువ కుక్ చేసుకుంటే సాఫ్ట్గా కుక్ అయిపోతుంది. మనం కరిగించుకున్న బెల్లం వాటర్ని ఈ సగ్గుబియ్యంలోకి అయితే వేసేసుకోండి. నేను ఇలా జాలతో అయితే వేసేసుకున్నాను. ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే పోతాయని ఇలా స్ట్రెయిన్ చేసి వేసుకున్నాను. ఇలా బెల్లం వాటర్ వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసేసుకోండి. మనకి ఈ బెల్లం వాటర్లో సగ్గుబియ్యం అనేది మనకి కాస్త సాఫ్ట్గా కుక్ అయిపోతాయి, టేస్ట్ అనేది బాగుంటుందండి. ఒక 5 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే చిక్కటి పాలు అయితే వేసేసుకోవాలండి. ఒక కప్పు పాలు వేసేసుకోండి. మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో అన్నీ మెజర్ చేసి వేసేసుకోండి. ఇలా పాలు వేసుకున్న తర్వాత ఒక 5 to 10 minutes అయితే కుక్ చేసుకుంటే మనకి సగ్గుబియ్యం పాయసం అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుందండి. పాలైతే మీరు చిక్కటి పాలు తీసేసుకోండి, ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకున్నా పర్లేదు. పాలైతే చిక్కగా ఉన్నాయి తీసుకుంటే పాయసం అనేది టేస్టీగా ఉంటుంది. ఇలా 5 నుండి 10 నిమిషాలు కుక్ చేసేసుకుంటే మనకి సగ్గుబియ్యం అయితే రెడీ అయిపోతుంది. ఇది కూల్ అయిన తర్వాత ఇంకా చిక్కబడుతుందండి. అందుకే ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అనేది వేసేసుకోండి. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేస్తే మనకి సగ్గుబియ్యం పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇది కొంచెం ఈ స్టేజ్లోనే ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మనకి కూల్ అయిన తర్వాత చూడండి, మరి కాస్త చిక్కబడిపోతుంది సగ్గుబియ్యం అనేది. మనం ఎప్పుడు పూజ చేసినా ఇంట్లో ఎక్కువ శాతం సేమియా పాయసమే చేస్తుంటాం కదండి. అలా కాకుండా ఇలా ఒకసారి అయితే సగ్గుబియ్యంతో పాయసం చేసేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుందండి. నేను మార్నింగ్ చేసి ఈవినింగ్ వరకు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. మీలో ఎంతమందికి ఈ సగ్గుబియ్యం పాయసం ఇష్టం కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigdha Vantalu.